మనం చెప్పినట్టుగానే కూటమికి 130 స్థానాలు వచ్చే పరిస్థితి ఏర్పడింది. జగన్ గారు ఓడిపోతున్నారు. ఎందువల్లంటే జగన్ గారు ఉద్యోగస్తులతో తగువేసుకున్నారు, వాళ్ళకి సరిగ్గా ఇయ్యలేదు. తర్వాత ఆయన సొంత సామాజిక వర్గం వాళ్ళకి సీట్లు ఇవ్వకుండా బీసీలకి, ఎస్సీలు, ఎస్టీలే మా వాళ్ళు అని చెప్పని వాళ్ళకి సీట్లు ఇచ్చి వీళ్ళ సీట్లు ఎగరగొట్టారు. ఇలా అనేక రకాల ఆయన తప్పిదాలు చేశారు. ఎంతసేపు ఈ స్కీమ్స్ ఇస్తే దానివల్లనే గెలిచిపోతామని చెప్పి ఆయన ఎస్టిమేట్ చేశాడు. మూడు బలాలు కలుస్తున్నప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు బలాలు కలిసినప్పుడు ఈయన చూస్తూ ఊరుకొని నేను ఒక్కడనే పోతే గెలుస్తాను అని చెప్పని ఓవర్ కాన్ఫిడెన్స్తో పోయినాడు. అదే బీజేపీ వాళ్ళు అలయన్స్ ఈయన పెట్టుకోమని అడిగినప్పుడు వాళ్ళతో పెట్టుకొని ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఏర్పడి ఉండదు. ఇట్లా అనేక రకాలు ఈయన చేసిన తప్పిదాలు, కాంట్రాక్టర్స్కి డబ్బు లేదు, డెవలప్మెంట్కి ఏమీ చేయలేదు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేస్తారు, అనేక రకాలుగా ఆయన అభివృద్ధి రాష్ట్రాన్ని చేస్తాడని ప్రజలు నమ్మారు. తర్వాత కుల ఈక్వేషన్లో కూడా పవన్ కళ్యాణ్ గారు కలిసిన తర్వాత కమ్మ కాపు ఈక్వేషను, తర్వాత బీజేపీ కలిసిన తర్వాత అనేక రకాల ఓసీ ఓట్లు కూడా పడినాయి. ఇలా అనేక రకాలుగా టీడీపీ కూటమికి కలిసి వచ్చింది. ఈ జనసేన, టీడీపీ, బీజేపీ ఇలా పోరాడుతుంటే ఈ జగన్ గారు మాత్రం నేను ఒక్కడనే పోతాను, నాకు నేను స్కీములు ఇచ్చాను, వాళ్ళు వచ్చి మాకు ఓట్లు వేస్తారని చెప్పని గుడ్డిగా నమ్మి పోయినాడు. నాయకులకు విలువీయకుండా, ఆయన సొంత సామాజిక వర్గాన్ని పట్టించుకోకుండా, ఎవరిని పట్టించుకోకుండా నాకు జనాలే మేలు, నేను జనాలకు చేశాను, వాళ్ళు మాకు చేస్తారని చెప్పని గుడ్డిగా పోయినాడు. జనాలు మాత్రం ఏం చేస్తారు? జనాలకు రోజు పొద్దున్న లేస్తే అక్కడ ఉండే నాయకులు అవసరం, అక్కడ ఉండే పరిస్థితి అవసరం, ఎంతో అవసరం. నాయకులకు ఏమీ లేకుండా వాలంటీర్లను పెట్టి వాలంటీర్ల ద్వారా అందరికీ సప్లై చేసేసి నాయకులకి ఎటువంటి వాల్యూ లేకుండా చేసిన దానివల్ల నాయకులు అంటే విలువ లేకుండా పోయింది. వాళ్ళు చెప్తే ఓటేసేవాళ్ళు లేకుండా పోయినారు. ఇప్పుడు వాలంటీర్లు చెప్తే ఓటేస్తారా? రేపు పోలీస్ కేసులైనా రేపు ఏమైనా ఎవరు పోవాలా? అక్కడుండే లోకల్లో వైసీపీ నాయకులు పోవాలా, లేదంటే తెలుగుదేశం నాయకులు అయితే వాళ్ళకి ఇబ్బంది అయితే వాళ్ళు పోతారు. ఇలా రాజకీయాన్ని కాకుండా, ఇదేం సేవా సంస్థ కాదు, రాజకీయం అంటే ఒకరికొకరు పోరాడతారు, ఎంతో ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి ఎంతో ఖర్చు అవుతుంది నాయకులకి. ఇది కాకుండా ఎమ్మెల్యేలకి ఇంత డబ్బు ఇచ్చి ఆ రోజు మాత్రం పనిచేస్తే సరిపోద్దని అనుకుంటే రాజకీయంగా చాలా పొరపాటు నిర్ణయం జగన్ గారు తీసుకున్నారు. దీని మీద మీ అభిప్రాయం చేయండి. కూటమి గెలిచిన దాని మీద మీ అభిప్రాయం తెలియపరచండి. ఈ విషయాల మీద మీరు.